వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సంధ్య ఇంటి బయట చెత్త అంతా క్లీన్ చేస్తూ నీట్గా చేస్తూ ఉంటుంది. ఇక అది పైనుంచి ఆర్య తమ్ముడు చూస్తూ, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, నైట్ 9 తర్వాత టెర్రస్ మీదకి వస్తారా అని చెప్పి ఒక లెటర్ రాసి సంధ్య మీదకి విసురుతూ ఉంటాడు. ఇక సంధ్య అయితే ఏంటిది, ఇక్కడి నుంచి వచ్చింది అని చెప్పి ఆ లెటర్ తీసుకొని చదువుతూ పైనున్న ఆర్య తమ్ముడిని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక ఆ లెటర్ చదివిన తర్వాత పక్కకు విసిరేయగానే అది ఆర్య పెద్ద తమ్ముని మీద పడుతూ ఉంటుంది. ఇక అతను ఏంటా అని చెప్పి ఆ లెటర్ తీసుకొని చదువుతూ ఉంటాడు. మీతో కొంచెం మాట్లాడాలి, నైట్ తర్వాత టెర్రస్ మీదకి వస్తారా అని చెప్పి రాసి ఉండడంతో ఈ లెటర్ శ్రావణి రాసిందని అనుకుంటూ శ్రావణిని చూసి నవ్వుతూ ఉంటాడు. ఇక ఆ లెటర్ పక్కకు విసిరేస్తూ ఉంటే అది అనుకి దొరకడంతో అను కూడా ఆ లెటర్ని చదివి ఇదేంటి అని చెప్పి చదువుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య అక్కడికి వచ్చి అనుని చూసి ఓకేనా సరేనా అని చెప్పి చేయి ఊపుతూ ఉంటాడు. ఈ లెటర్ ఆర్యనే రాశాడేమో అని చెప్పి అను ఆర్య మీద చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక నైట్ ఒకరి తర్వాత ఒకరు తెలియకుండా అందరూ బయటకి వస్తూ ఉంటారు. ఇక సంధ్య అయితే ఫేస్ మాస్క్ వేసుకోవడంతో సంధ్యని చూసి సడన్గా ఆర్య ఒక్కసారిగా చూసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అంతలో అను కూడా అక్కడికి వచ్చి ఏంటండి చేసిందంతా చేసి మళ్ళీ మాట్లాడుతున్నారేంటి అని చెప్పి తనకు రాసిన లెటర్ ఆర్యకి చూపిస్తూ ఉంటుంది. ఇక ఆర్య ఆ లెటర్ని చూసి షాక్ అవుతూ ఎవరు రాశారు ఇది అని చెప్పి అంటూ ఉంటాడు.